తెలంగాణ కుంభమేళా ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. దట్టమైన చెట్లు, పొదలు, అడవి బిడ్డల ఆచారాలు. ఆ అడవి తల్లి ఒడిలో రెండేళ్లకోసారి అద్భుతం ఆవిష్కృతమవుతుంది. అదే మేడారం మహాజాతర. సమ్మక్క సారలమ్మ జాతర వెనుక రక్తం మరిగించే వీరత్వం ఉంది, కన్నీళ్లు పెట్టించే త్యాగం ఉంది. రేపు ప్రారంభం కానున్న మేడారం మహాజాతరపై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
సుమారు 800 ఏళ్ల క్రితం కాకతీయ చక్రవర్తుల కాలం అది. నేటి ములుగు జిల్లాలోని మేడారం ప్రాంతాన్ని గిరిజన దొర మేడరాజు పాలిస్తుండేవారు. ఒకనాడు వేటకు వెళ్లిన మేడరాజుకు అడవిలో ఒక వెలుగు కనిపిస్తుంది. ఆ వెలుగులో పులుల మధ్య ఆడుకుంటున్న పసిపాపను చూసి మురిసిపోయిన ఆయన ఆ చిన్నారిని ఇంటికి తెచ్చుకొని సమ్మక్క అని పేరు పెట్టి మేడరాజు అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. పెద్దయ్యాక సమ్మక్కను తన మేనల్లుడు మేడారం సామంతరాజు పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం జరిపించారు. వారికి సారలమ్మ, నాగులమ్మ అనే ఇద్దరు కుమార్తెలు, జంపన్న అనే కుమారుడు జన్మించారు. కరువు కాటకాల వల్ల మేడారం ప్రజలు కాకతీయ రాజులకు పన్ను కట్టలేకపోతారు. దీన్ని ధిక్కారంగా భావించిన కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు మేడారంపై యుద్ధం ప్రకటిస్తాడు. ఆ యుద్ధంలో పగిడిద్దరాజు, సారలమ్మ, గోవిందరాజులు వీరమరణం పొందుతారు. తమ తండ్రి మరణవార్త విని కుమారుడు జంపన్న ఉగ్రరూపంతో పోరాడి సంపెంగ వాగులో దూకి అమరుడయ్యాడు. అందుకే ఆ వాగు ఇప్పుడు జంపన్న వాగుగా మారింది. తర్వాత స్వయంగా సమ్మక్క యుద్ధరంగంలోకి దిగుతుంది. అడవి తల్లినే ఆయుధంగా మలుచుకుని కాకతీయ సైన్యాన్ని సమ్మక్క గడగడలాడించింది. ఒళ్లంతా గాయాలైనా వీరోచితంగా పోరాడింది. యుద్ధం ముగిశాక రక్తపు గాయాలతో చిలకలగుట్ట వైపు వెళ్లిన సమ్మక్క అక్కడ ఒక కుంకుమ భరిణెగా మారి అదృశ్యమైందని గిరిజనుల నమ్మకం. అప్పటి నుంచి రెండేళ్లకు ఒక్కసారి గిరిజనులు సమ్మక్క సారలమ్మల త్యాగాన్ని స్మరించుకుంటారు. ఇక్కడ విగ్రహాలు ఉండవు. ఆ కుంకుమ భరిణెలే మన సమ్మక్క సారలమ్మలుగా కొలుస్తారు. మేడారం జాతరలో పూజారులుగా గిరిజనులే ఉంటారు. ఇది ప్రకృతిని, స్త్రీ శక్తిని, వీరత్వాన్ని పూజించే గొప్ప పండుగ. గద్దెలపై వెలిసిన తల్లులకు భక్తులు తమ బరువుకు సమానంగా బంగారం సమర్పించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. కోట్లాది మంది భక్తికి, ప్రకృతికి, గిరిజన సంస్కృతికి నిలువెత్తు సాక్ష్యం ఈ మేడారం జాతర. తరాలు మారినా, యుగాలు గడిచినా ఈ గద్దెల సాక్షిగా ఆ తల్లుల పేర్లు మారుమోగుతూనే ఉంటాయి. Bureau report, Doordarshan news.